ఎట్లండి ఆర్టీజీఎస్ ఎట్లా తెలియకుండా ఉంటుంది? ఆర్టీజీఎస్కు తెలిసి తెలిసి ఇదంతా చేసినారు. ఎవరు ఆర్టీజీఎస్కు? అహ్మద్ బాబు గారు. హండ్రెడ్ పర్సెంట్ చట్టం తన పని చేస్తుంది. ఈ రోజు కావచ్చు, రేపు కావచ్చు, ఎల్లుండి కావచ్చు, చట్టం హండ్రెడ్ పర్సెంట్ తన పని తను చేస్తుంది. అధికారులు ఎవరైతే దీంట్లో అంతా ఇన్వాల్వ్ అయినారో వాళ్ళు మాత్రం చాలా పొరపాటు చేసినారు. ఎట్లా చేస్తారండి ఇది ఇంత ఓపెన్గా? అసలు ప్రపంచవ్యాప్తంగా వ్యక్తిగత సమాచారం అనేది ఇంత ఇంపార్టెన్స్ ఉంటే మీకు తెలిసి తెలిసి ఒక ప్రైవేట్ కంపెనీ చేతికి, ఒక పొలిటికల్ పార్టీకి ఉపయోగపడేదానికి ఇస్తారా? పోనీ దీన్ని తీసుకుపోయి ఎవరికి దీనికి? ఆధార్. ఆధార్ అంటే యుఐడిఏఐ ఢిల్లీ యూనిక్ ఐడెంటిఫికేషన్ ఇది డెవలప్ ఇది. ఆ యుఐడిఏఐకి ఇస్తే దానికి ఎవరు చైర్మన్? సత్యనారాయణ గారు ఆల్రెడీ చైర్మన్. ఎవరు సత్యనారాయణ గారు? Former I A S officer. ఈ సత్యనారాయణ గారు ఇప్పుడు ఏం చేస్తున్నారు? ఆయన అడ్వైజర్ టు స్టేట్ గవర్నమెంట్. అంటే రాష్ట్ర ప్రభుత్వం ఎంత తెలివి చూడండి, ఎవరెవరు ఎక్కడెక్కడ ఉన్నారో వాళ్ళకు ఉపయోగపడతారంటే రిటైర్ అయితే అందరినీ తెచ్చిపెట్టుకునేది అనమాట. తెచ్చిపెట్టుకొని వాళ్ళు వీళ్ళు ఏ విధంగా వాళ్ళని ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు. ఇదే సత్యనారాయణ గారు ఇప్పుడు మేము పది రోజులైంది పైన ఆధార్లో కంప్లైంట్ ఇచ్చి దాని మీద ఇంతవరకు యాక్ట్ కావడం లేదు. ఎందుకు? ఎందుకంటే మా అనుమానం మా అనుమానము పది కనీసం ఇన్వెస్టిగేషన్ చేయాలి కదా. ఇన్వెస్టిగేషన్ చేయకపోగా ఇదే సత్యనారాయణ గారు ఈరోజు ఆయన ఐఏఎస్ ఆఫీసర్గా ప్రశాసన్ నగర్లో ప్లాట్ తీసుకున్నారు. ఇంచుమించు కోటి ఇరవై ఐదు లక్షలు విలువ చేసే ప్లాట్ మళ్ళీ అమరావతిలో తీసుకున్నారు తీసుకున్నారు ఇది ఎంత జీవో? అది జీవో నంబర్ డెబ్బై ఐదు. ఎప్పుడు డేటు? పద్నాలుగు రెండు. జె సత్యనారాయణ ఐఏఎస్ రిటైర్డ్. ఒక అమరావతిలో ప్లాట్ ప్లస్ మంచి శాలరీ. ఎందుకు? అడ్వైజర్. అడ్వైజర్గా ఉంటూ మీరు ఆధార్లో ఉంటూ ఎట్లా ఒప్పుకున్నారండి? మేము తక్షణమే మేము ఈరోజు డిమాండ్ చేస్తూ ఉన్నాము, దీని మీద ఇన్వెస్టిగేషన్ జరగాలి. పప్పు పొరపాటు అంటే మాత్రం ఇది ఖచ్చితంగా రిమూవ్ చేయాలి ఆ పోస్ట్ నుంచి ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత. ఎంత అన్యాయంగా తయారైనారంటే అసలు ప్రతి ఒక్కటి ఎంత అన్యాయంగా అధికారులంతా ఇంత ఇంత పెద్ద పోస్టులకు వచ్చిన తర్వాత, పదవులకు వచ్చిన తర్వాత ఇదేనండి ప్రజలకు చేసే మేలు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండే ప్రతి ఒక్కరికి కూడా, పౌరులందరికీ కూడా మేము హెచ్చరిస్తున్నాం, దయచేసి మీరు జాగ్రత్త పడండి. అందరి సమాచారం వాళ్ళ దగ్గర ఉంది. మీరు ఈమెయిల్స్కు సంబంధించిన పాస్వర్డ్స్ ఒక్కసారి ఆలోచించుకొని మార్చుకోండి. మీకు బ్యాంకుకు సంబంధించిన పాస్వర్డ్స్ దయచేసి మార్చుకోండి. మీకు పేటీఎంకు సంబంధించిన పాస్వర్డ్స్ దయచేసి మార్చుకోండి. ఎందుకంటే మీ సమాచారం ఒక్క మీ దగ్గర మాత్రమే కాదు, ఈ రోజు ఈ ప్రైవేట్ కంపెనీల దగ్గర ఉంది. ప్రైవేట్ కంపెనీల నుంచి ఎక్కడికైనా కానీ పోయేదానికి అవకాశం ఉంది. ఈ ప్రైవేట్ కంపెనీల దగ్గర కూడా డేటా ఎక్కడుందా? ఈ సర్వర్లు వేరే దేశంలో ఉంటే కూడా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఆ లొకేషన్ కోసం మరి బయటపడుతుంది, ఈ రోజు కాకుంటే రేపు.